చూడండి రైతు మిత్రులారా, నా బర్రె ఒకటి అమ్మేసినాను. దాని స్థానంలో వేరే బర్రెను తీసుకువచ్చినాను. ఈ బర్రె దుడ్డే రెండు కూడా మెయ్యంగా మెయ్యంగా తప్పిపోయినవి. ఇవి వేరే విలేజ్కు పోయినవి, ఇవి వేరే ఊరికి పోయినవి. మా ఊరి నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరికి పోయినవి. వాటిని మేము గుర్తించి వారికి కొన్ని డబ్బులు ఇచ్చి మా బర్రెలను మేము పట్టుకొని వస్తున్నాం. పట్టుకొని వచ్చినాము. వచ్చిన తర్వాత వీటిని గుర్తించడం కొరకు ఇక్కడ మేము మళ్ళీ కొమ్ములకు రంగులు వేసినాము. చిలుక పచ్చ కలరు ఒక గుడ్డను వాటి మెడలలో కట్టినాము. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ఇవి మళ్ళీ ఎటు స్పీడ్గా పరిగెత్తకుండా వీటి మెడలో ఒక దుడ్డు కట్టినాము. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఈ బర్రెలు ఇప్పుడు ఏ విధంగా మేస్తున్నాయో మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ఈ విధంగా నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.